ఈ తాడేపల్లి నియోజకవర్గంలో ఎటువైపు చూసినా, ఎటువైపుకు వెళ్ళినా కొట్టు సత్యనారాయణ గారు చేసిన అభివృద్ధి కనిపిస్తుందట. నిజంగా నాకైతే ఒకటే అనిపిస్తుంది, కొట్టు సత్యనారాయణ గారు చేసిన అభివృద్ధి కాదు కానీ కొట్టు సత్యనారాయణ గారు తీసుకున్నటువంటి కమిషన్ల తాలూకా బాధితులు కనిపిస్తున్నారు నాకైతే. నిజంగా ఎటు చూసినా సరే ఏంటి ప్యాకెట్లో కోడి పందాలు ఆడి డబ్బులు తీసుకున్నారా, ఆడిస్తున్నారా? ఇది సిగ్గేయట్లేదా? గత 5 సంవత్సరాల పాటు నువ్వేం చేసావు? ప్రతి సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి కోడి పందాలకి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మరి నార్మల్గానే జరిగితే ప్రతి సంవత్సరం పార్టీలు మారినప్పుడు గతంలో కూడా జరిగినాయి. జరిగినప్పుడు మరి మీరు ఏం చేశారు? ఎవరైతే నిర్వాహకులు తాడేపల్లిగూడెంలో కోడి పందాలు ఏర్పాటు చేసుకున్నారో అక్షరాల 9 లక్షల నుంచి 11 లక్షల రూపాయలు డిమాండ్ చేసిన వసూలు చేసినటువంటి తాలూకా మీద కనీసం కోడి పందాల సంస్కృతి సంప్రదాయాలకి తగ్గట్టుగా ఆ రోజు సంక్రాంతికి జరిగేటువంటి 3 రోజులు పందానికి గాను 9 లక్షల రూపాయలు మరి ఒక వ్యక్తి దగ్గర డిమాండ్ చేసి తీసుకున్న సందర్భం మా అందరికీ తెలుసు. ఇంకోటి క్లియర్గా చెప్తాను వినండి, జాబుల పేరుతో ఇవాళ యువత ఇంచుమించుగా మాకు సంబంధించి నాకు ప్రత్యేకించి 20 మందికి పైగా అంటే జాబుల పేరుతో 5 లక్షల రూపాయలు అంటే ప్రైవేట్ జాబులు వేస్తానని నీ కొడుకుని అడ్డుగా పెట్టుకుని ఒక యువ నాయకుడి చేత డబ్బులు వసూలు చేస్తే వాళ్ళు ఇంకా పిచ్చోళ్ళలాగా డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తుల పేర్లు బయటికి చెప్పలేక 5-5 లక్షల రూపాయలు మా దగ్గర తీసుకున్నారు, కనీసం జాబు కూడా వేయించలేదని చెప్పేసి వాపోతున్నారు. నిజంగా ఏం చేయాలో తెలియదు వాళ్ళకి. ఒకవేళ జాబులు వచ్చిన వాళ్ళు ఎవరన్నా తీసుకున్న వాళ్ళు చెప్తుంటే చిన్న చితక మధ్యతరగతి కుటుంబాల నుంచి వాళ్ళు జాబులు పొందున్నారు, వాళ్ళ పేర్లు బయట పెట్టడం ఎందుకని చెప్పేసి మేము ఆలోచిస్తుంటే వాళ్ళ కోట్ల రూపాయలు అనేక రకాలుగా దండుకున్నటువంటి నీతి లేనటువంటి పాలన నీది. ఏ గ్రామంలోకి వెళ్ళా రోడ్లు కళ్ళకి కనిపించట్లేదా? నువ్వున్న పరిపాలనలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? నువ్వు చేసేటువంటి పరిపాలన ఎప్పటికైనా నీ చేత్తో ఒక రూపాయి పేద ప్రజలకి ఉచితంగా ఇచ్చినటువంటి సందర్భం ఉందా? కనీసం ఒక 10,000 రూపాయలు దేని సందర్భంలో ఇది నేను ఇస్తున్నాను మీ ఆరోగ్యం కోసం లేదా మీ ఇల్లు కోసం అని చెప్పి ఎప్పుడైనా దానం చేసిన సంస్కృతి నీకుందా? మనకు మంచి సంస్కృతి, మంచి నీతి నియమాలతో మీ ఇక్కడ అభివృద్ధి చేస్తున్నటువంటి అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ఒక నాయకుడిని నీ ఇష్టం వచ్చినట్టుతో మాట్లాడితే ఖబర్దార్, జన సైనికులందరూ నీ ఇంటిని చుట్టముడుతారు, గుర్తుపెట్టుకో. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. మేమందరం కలిసి ఒక్కసారిగా పిడికిడి బిగించి కొట్టు సత్యనారాయణ నువ్వు వంకరగా మాట్లాడితే ఖచ్చితంగా జన సైనికులందరూ కలిసి నీకు బుద్ధి చెప్తారని చెప్తూ సెలవు తీసుకున్నాం. Thank you.